ఇంతవరకు సోషల్ మీడియాకే పరిమితమైనటువంటి ఒక రాజకీయపరమైనటువంటి ఒక ఉప్పెన్ లాంటి వార్తకి తాజాగా abn Radhakrishna రంగప్రవేశం చేసి బాంబు పేల్చారు. అది గడిచినటువంటి పదేళ్లలో అధికారంలో ఉన్నటువంటి, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి BRS ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో విలీనమవుతుంది. ఆ మేరకు చర్చలు జరిగాయి. రెండు రకాలైనటువంటి అంశాలపై చర్చలు జరిగాయి. ఒకటి విలీనము, రెండు పొత్తు. ఈ అంశాలపైన చర్చలు జరిగాయి. ఉన్నత స్థాయిలోనే దీనిపైన రెండు దఫాలుగా చర్చలు జరిగాయి. మొదటి దఫాలో అయితే ఒక సానుకూలమైనటువంటి అభిప్రాయం రాలేదు. రెండో దఫాలో మాత్రం కొంత ముందుకు వెళ్ళినటువంటి అంశంగా కనిపించింది. దీన్ని ముఖ్యంగా పాత్ర పోషించినటువంటి వాళ్ళు BRS తరఫున చూస్తే కనుక ktr, హరీష్ రావే ఈ చొరవ తీసుకున్నారు. kcr ఆదేశాల మేరకు అంటూ ఒక బాంబు లాంటి వార్తని ఆయన abn Radhakrishna పేల్చారు. ముఖ్యంగా ఏబిఎన్ రాధాకృష్ణకి వివిధ పార్టీల్లో ఉండేటటువంటి పొలిటికల్ సర్కిల్లో ఉండేటటువంటి అవగాహన కావచ్చు, పొలిటికల్ సర్కిల్లో ఉండేటటువంటి సమాచార సాధనాలు కావచ్చు, ఆయన ఏ విషయం చెప్పినా కొంత ఎంతో కొంత అంటే నిప్పు లేనిదే పొగరాదు అన్నట్లుగా ఆయన దాన్ని కూపిలాగి వెల్లడిస్తారనేటటువంటి వాదన ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటివరకు సోషల్ మీడియాకు మాత్రమే పరిమితమవుతూ ఈ విషయం మీద అనేక రకాలైన చర్చలు జరుగుతున్నాయి. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఏబిఎన్ రాధాకృష్ణే తన స్వదస్తూరితో రాసేటటువంటి సొంత కాలమైనటువంటి కొత్త పలుకులో ఈ వివరాలు వెల్లడిస్తూ రాజకీయంగా ఒక ప్రకంపన పుట్టించారనే చెప్పాల్సి ఉంటుంది. అయితే దీనికి ఆయన ముఖ్యమైనటువంటి ఆధారాలు చూపకపోవడం అనేది కనిపించింది. ఇక్కడ కొన్ని అంశాలు మాత్రం ఆయన ప్రస్తావించారు. గతంలో తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి ఒప్పందం కుదర్చడంలోనూ, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో చేరువ కావడంలోనూ కీలకంగా వ్యవహరించినటువంటి ఒక గవర్నర్ ఇప్పుడు మళ్ళీ అదే పాత్రను పోషించేందుకు BRS ని BJP లో విలీనం చేసేందుకు చొరవ తీసుకుంటూ అటు అధిష్టానంతో ఇటు BRS నాయకులతోటి చర్చలు జరుపుతున్నారు. ఇవి దాదాపు ఒక కొలిక్కి వచ్చినటువంటి దశలో కొంత రాజకీయంగా ఈ అంశం లేకెత్తించేటటువంటి పర్యవసానాలు, దానివల్ల ఎదురయ్యేటటువంటి పరిణామాలు, అటు భారతీయ జనతా పార్టీకి ఇటు BRS నాయకత్వానికి ఎదురయ్యేటటువంటి విపరిణామాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ టెస్టింగ్ the water అన్నట్లుగా ఏ ఏ పరిస్థితులు ఎలా ఉంటాయనే దాని మీద ఇప్పుడు ఆచితూచి బేరోజు వేసుకునేటటువంటి క్రమంలో కొంత సంయమనం పాటిస్తున్నారు. కానీ విలీనమన్నా జరుగుతుంది, పొత్తన్నా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కసరత్తు దాదాపు పూర్తయిందనేటటువంటి దిశలో abn Radhakrishna తన కాలంలో వివరాలు వెల్లడించడం అనేది తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా జాతీయంగా సైతం ఇప్పుడు పెద్ద ఎత్తున రాజకీయ దుమారాన్ని లేపుతుంది, చర్చ సైతం దావిస్తుంది. అయితే ఇంతవరకు అటు BRS అగ్రనాయకత్వం అయినటువంటి ktr, హరీష్ రావు వాళ్ళపైన అధిష్టానమైనటువంటి kcr కానీ దీని మీద వివరణ ఇవ్వలేదు. ఇంకోవైపు చూస్తుంటే కనుక మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతం ఈ అంశాన్ని ప్రధానమైనటువంటి ముడిసరుకుగా చేసుకుంటూ వివిధ రకాలైనటువంటి డిబేట్లకు దారితీస్తుంది. ఇది ముఖ్యంగా BRS అంటే అంత ఉద్యమం చేసి పదమూడేళ్ల పాటు ఉద్యమం చేసి పదేళ్ల పాటు అధికారంలో ఉండి ఉద్యమ కాలంలో అనేక కేసులను ఎదుర్కొని అనేక కష్టనష్టాలకు వచ్చినటువంటి BRS అగ్రనాయకత్వం పదేళ్ల పాటు అధికారాన్ని చేసి ఆర్థికంగా బలోపేతమైనటువంటి దిశలో ఇంకా జాతీయంగా కీలక పాత్ర పోషించాలనేటటువంటి ఒక భావంతో ఉన్నటువంటి BRS అగ్రనాయకత్వం కేవలం కొన్ని టెక్నికల్ అంశాలు ఇప్పుడు అంటే ఇటు congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ కేసులు పెట్టవచ్చు, లేదంటే కేంద్రంలో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కవిత అరెస్ట్ అయ్యి జైల్లో ఉండవచ్చు. ఇవన్నీ చిన్న చిన్న అంశాలుగానే BRS ఎదు గతంలో ఎదుర్కొన్నటువంటి రాజకీయ విషమ సమస్యలతో పోలిస్తే ఇవేమి పెద్ద అంశాలు కాదు. అతి ముఖ్యంగా అంటే మొత్తం పార్టీనే గంపగొత్తుగా జాయిన్ చేయాల్సినటువంటి అంతటి విపత్కరమైనటువంటి పరిస్థితి సైతం కాదు. ఎందుకంటే న్యాయస్థానాల రక్షణ ఉంటుంది, కేసులు ఎప్పుడు తేలుతాయో తెలుసు. ఇటు congress ప్రభుత్వం కేసులు పెట్టినా అటు కేంద్ర దర్యాప్తు సంస్థల కేసులు పెట్టినా ఇమ్మీడియట్గా ఒకటి ఏడు రెండేళ్లలోని మూడేళ్లలోని తేలిపోయేటటువంటి అంశాలు కావు. న్యాయపరంగా ఎదుర్కొనేంత సామర్థ్యం, టెక్నికల్ అయినటువంటి సామర్థ్యం సైతం BRS కు ఉంది. అందువల్ల ఇది ఎంతవరకు వాస్తవము, ఈ వాదనకి సాధికారికమైనటువంటి సాక్ష్యాధారాలని రాధాకృష్ణ చూపించగలిగాడంటే ఊహాగానాల మీద ఆధారపడి చేశారని కొందరు చెప్తున్నారు. అదే సమయంలో ktr, హరీష్ రావు ఇటీవల కాలంలో ఢిల్లీలో మకాం చేసినటువంటి సందర్భంలో ఈ మేరకు చర్చలు జరిగాయని మరికొందరు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది కేవలము BRS లో ఉండేటటువంటి నలుగురు ఐదుగురు అగ్రనాయకులకి, అటు BJP లో ఉండేటటువంటి కీలకమైనటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా స్థాయి నాయకులకి మాత్రమే పరిమితమైనటువంటి వ్యవహారంగా సైతం చూస్తున్నారు. అందువల్ల దీనిపైన ఇప్పటికే దుమారం పెద్ద ఎత్తున చెలరేగుతుంది. నైతికంగా సైతం అంటే అటు BJP BRS కలవడానికి అంటే BJP నాయకులు BRS ని ఎన్నికల వరకు చాలా తీవ్రంగా విమర్శించారు. ఇటీవల కాలంలో సైతము BRS BJP కలుస్తుందన్నటువంటి వాదన వచ్చినప్పుడు BJP నాయకుడు బండి సంజయ్, ktr కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, revanth reddy BJP లో చేరతారనేటటువంటి వాదనని లేవనెత్తించారు. ఈ సందర్భంగా చూస్తే కనుక ఇదంతా ఒక సంక్లిష్టమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని వెల్లడిస్తుంది. ఇప్పుడు స్వయంగా kcr అంటే హరీష్ రావు, ktr ఖండించినప్పటికీ abn Radhakrishna స్థాయి మీడియా జర్నలిస్టు ఈ విషయాన్ని వెల్లడిస్తూ సాధికారికంగా చెప్పడంతో ఖచ్చితంగా హరీష్ రావు, ktr స్థాయిలో ఖండిస్తే దీనికి వాదనకి బలమైనటువంటి తిప్పికొట్టడం కాదు. అందువల్ల ఇప్పుడు kcr రంగంలోకి దిగి దీన్ని స్పష్టంగా కేటగారికల్గా తేల్చి చెప్పాల్సినటువంటి సమయం అయితే ఉత్పన్నమైంది. మరి kcr ఇంకా మౌనంగానే ఉండడం వల్ల BRS శ్రేణుల్లోనే గందరగోళం ఏర్పడము, ఆ పార్టీ కొంత నైతికంగా ఇబ్బంది పడేటటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల దీనిని ఏ విషయము ఒక ఒక రకంగా చెప్పాలంటే కేటగారికల్గా నిజంగానే ఈ రకమైనటువంటి వాదనకి మౌనం అర్ధాంగీకారం అంటారు. అందువల్ల మౌనంగా ఉండడం అనేది BRS ని దెబ్బతీస్తుంది, అటు BJP కి సైతము ఒక గందరగోళమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల ఎటు తేల్చి చెప్పాల్సినటువంటి బాధ్యత అయితే అగ్రనాయకుడైనటువంటి kcr పైన ఉందని మనం చెప్పాల్సి ఉంటుంది.